July 2వ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి సాయంత్రం 6 లోపు ఈ 3 వార్తలు తెలుస్తాయి. అవి ఏమిటో ఆలస్యం చేయకుండా తెలుసుకోండి. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి ఎలాంటి అంటే 3 వార్తలు సాయంత్రం 6 లోపు vastai. dhanassu రాశి వారి
Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, ప్రస్తుతం వీరికి ఎలాంటి గోచారం నడుస్తూ ఉంది, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక July 2వ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి ఖచ్చితంగా కూడా జరిగేది ఇదే. dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ధైర్యం అధికంగా ఉంటుంది. ఎక్కువగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఏ పనిలో అయినా ఇతరులపైన అస్సలు ఆధారపడి ఉండరు. సొంతంగా వీరి యొక్క కష్టంపైనే ఆధారపడి ఉంటారు. సొంతంగా వీరి కాళ్లపైన నిలబడాలి అనేటటువంటి ఆశ, ఆలోచన వీరిలో అధికంగా ఉంటుంది. అంతేకాకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. ఏదైనా సరే ఒక పని గురించి అయినా దేని గురించి అయినా చాలా ముందు చూపుతో వ్యవహరిస్తారు. మీ యొక్క నమ్మకం వమ్ము కాకుండా చూసుకుంటూ ఉంటారు. అంటే మిమ్మల్ని ఎవరైనా నమ్మి ఉంటే వారి యొక్క నమ్మకం ఎప్పటికీ కూడా వమ్ము కాకుండా చూసుకుంటారు. ఒక సమస్య నుంచి కూడా బయటపడతారు. కొత్త పనులు చేపడతారు. విలాసాలకు ఖర్చు చేస్తారు. బాధ్యతలు అప్పగించవద్దు. ఎవ్వరికీ కూడా మీరు బాధ్యతలను అస్సలు అప్పగించవద్దు. స్వల్ప అస్వస్థతకు గురి అయ్యే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక వైపు దృష్టి మల్లుతుంది. ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా ఇతరులపైన ఆధారపడేటటువంటి వ్యక్తిత్వం అయితే అస్సలు ఉండదు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కువగా అంటే శుభ అశుభ రెండూ ఉంటాయి. అంతేకాకుండా వీరికి సూర్యుని సంచారం ప్రత్యేక ఫలితాలను కలిగిస్తుంది. ఈ సమయంలో పిల్లల నుంచి శుభవార్తలు అందుకుంటారు. సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. ఉద్యోగులకు సక్సెస్ వస్తుంది, ప్రమోషన్ వస్తుంది, సాలరీ పెరుగుతుంది. అంతేకాకుండా గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకి ఇంతకు ముందు ఎప్పుడూ లేని విధంగా మంచి శుభ ఫలితాలు అందుతాయి. అంతేకాకుండా సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు. ఉద్యోగులకు సక్సెస్తో పాటు మంచి గౌరవం కూడా అందుకుంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు సమయం అనేది ఈ సమయంలో చాలా బాగుంది. అంటే వీరి టైం బాగుంది. ఎప్పటి నుండో మీ యొక్క దగ్గరికి రాని ధనం ఈ సమయంలో మీ వద్దకు వస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సమస్యలు మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో మంచి అనేది అధికంగా జరుగుతుంది. ఇదివరకు ఎలాంటి కష్టాలు ఎదుర్కొన్నా, ఎలాంటి సమస్యలకు గురి అయినా అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా వ్యాపారులకి కూడా ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. ప్రేమ ఫలిస్తుంది. జీవిత భాగస్వామి మద్దతు ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలి అనుకుంటే మేషరాశి వారికి ఈ సమయం చాలా ఉత్తమమైనది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా బాగుంటుంది, సంతోషంగా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. ఉద్యోగులకు, వ్యాపారులకి కూడా ఇది గోల్డెన్ టైం అని చెప్పుకోవచ్చు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న కుటుంబీకుల ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క dhanassu రాశి వారికి చాలా మంచి శుభవార్తలు అనేవి ఈ సమయంలో vastai. శుభ ఫలితాలను కూడా అధికంగానే వీరు ఈ సమయంలో పొందుతారు. రాజయోగం అనేది అధికంగా ఉంటుంది. పదోన్నతి కూడా ఈ రాశి వారికి ఈ సమయంలో లభిస్తుంది. జీవిత భాగస్వామి వీరికి అంటే బంధం మరికాస్త బలపడుతుంది, సాంగత్యం పెరుగుతుంది. అంతేకాకుండా తోబుట్టుల సహాయంతో మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. కుటుంబంలోని పెద్దల సలహాల మేరకు మీకు అంటే సలహాలు మేరకు మీరు నడుచుకున్నట్లయితే వారి యొక్క సలహాలు మీకు ఉపయోగపడతాయి. మీరు పనికి సంబంధించిన ప్రయాణాలు చేయవలసి రావచ్చు. వ్యాపారస్తులకు ఈ యొక్క రోజున అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి కోసం ప్రత్యేకంగా అంటే ఏదైనా చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. బిజీ లైఫ్లో కూడా మీకు తగినంత సమయం లభిస్తుంది. మీకు ఇష్టమైన పనిని మీరు చేయగలుగుతారు. జీవిత భాగస్వామి సహకారం లభిస్తుంది. ఈరోజు ఆర్థికంగా మీకు చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుండో సమస్య పెడుతుంటే బాధ పెడుతున్న ఆరోగ్య సమస్య ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు ఆర్థికంగా మంచి ఫలితాలు ఉంటాయి. డబ్బు ఆదా చేయడంలో విజయం సాధిస్తారు. జీవిత భాగస్వామి సహకారం లభిస్తుంది. విదేశీ వ్యాపారాలతో సంబంధం ఉన్న వారికి ఆశించిన ఫలితాలు vastai. ఉద్యోగం చేసిన వారికి పదోన్నతి లభిస్తుంది. మానసికంగా ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. తల్లిదండ్రులతో సమయాన్ని గడిపే అవకాశం లభిస్తుంది. ఎక్కువ డబ్బు ఖర్చు చేయటం వల్ల కలత అనేది చెందుతారు. జీవిత భాగస్వామి సహకారం లభిస్తుంది. సానుకూల దృక్పథం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీకు మీకోసం తగినంత సమయం లభిస్తుంది. మీరు ఇష్టమైనటువంటి పనిని చేయగలరు. వ్యాపారస్తులకు ఈ యొక్క రోజున అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో డబ్బు గురించి చర్చించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క భవిష్యత్తు కోసం మీరు డబ్బుని ప్లాన్ చేసుకోవచ్చు. మీరు కుటుంబానికి సరి అయిన సమయం ఇవ్వండి. ఈరోజు మీకు మీ యొక్క జీవిత భాగస్వామితో ప్రేమగా గడపడానికి ఎక్కువగా సమయం పొందుతారు. కానీ మీ యొక్క ఆరోగ్యం క్షీణించవచ్చు. జాగ్రత్తగా ఉండండి. మానసిక ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. శారీరకంగా ఆరోగ్యంగా ఉండటానికి వ్యాయామంతో రోజును ప్రారంభించండి. ఈరోజు ఆర్థికంగా బాగుంటుంది. ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి మీకు అవకాశం అయితే తప్పకుండా లభిస్తుంది. మీరు డబ్బుకు సంబంధించిన కేసులో ఇరుక్కుంటే కోర్టు మీకు అనుకూలంగా తీర్పు ఇస్తుంది. ఇది మీకు ఆర్థికంగా ప్రయోజనంగా ఉంటుంది. అంతేకాకుండా కుటుంబ సభ్యుల సలహాతో ఏ పనిలో అయినా విజయాలు సాధిస్తారు. మీరు మీ యొక్క జీవిత భాగస్వామిని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. దీనివల్ల మీరు రోజంతా చిరాకుగా కూడా ఉండవచ్చు. అంతేకాకుండా నిరాశకు దూరంగా ఉండాలి. పనిలో మీరు ప్రతిభను ప్రదర్శించడానికి వెనుకాడకూడదు. స్నేహితులు మీ రోజును ఆనందదాయకంగా కూడా మారుస్తారు. ఎందుకంటే వారు సాయంత్రానికి ఉత్తేజకరమైన దాన్ని ప్లాన్ చేస్తారు. పనిలో గొప్ప రోజును రూపొందించడానికి మీ యొక్క ఆసక్తి మీకు సహాయపడుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ dhanassu రాశి వారు డబ్బుకు సంబంధించిన వ్యవహారాలలో ఇరుక్కుంటే ఖచ్చితంగా కోర్టు అయితే అనుకూలమైనటువంటి తీర్పుని ఇస్తుంది.
అలానే ఆర్థిక ప్రయోజనకరం కూడా చేకూరుతుంది. చివరికి వ్యాపారస్తులకి మంచి డీల్ అనేది లభిస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యం మీకు ఆందోళన కలిగించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ యొక్క dhanassu రాశి వారు 3 వార్తలు వినగలుగుతారు. ఒకటి, డబ్బుకు సంబంధించినటువంటి అంటే వాటిల్లో ఇరుక్కోవటం కానీ, 2 మీ యొక్క భాగస్వామి ఆందోళనగా ఉండటం కానీ, 3 మీరు అనుకున్న లక్ష్యాలను సాధించేటటువంటి శుభవార్తను. ఇలా ఈ 3 వార్తలను జూలై 2వ తారీఖు బుధవారం రోజు సాయంత్రం 6 లోపు ఈ 3 వార్తలను వినే అవకాశం అయితే ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.